మంతనాలు సాగిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. Ravi.
Right, thank you Rajendra. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ విచారణ వేగవంతం చేసింది. రెండో రోజు సజ్జల శ్రీధర్ రెడ్డిని అధికారులు కస్టడీకి తీసుకున్నారు. సిట్ కార్యాలయంలో సజ్జల శ్రీధర్ రెడ్డి విచారణ కొనసాగుతుంది. నిన్న దాదాపు పదమూడు గంటల పాటు సజ్జల శ్రీధర్ రెడ్డిని అధికారులు విచారించారు. మరోవైపు మూడో రోజు సిట్ విచారణకు మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. నిన్న వారిని సుమారు పన్నెండు గంటల పాటు అధికారులు విచారించారు. లిక్కర్ స్కామ్లో కీలక సమాచారాన్ని సిట్ అధికారులు సేకరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Ravi. ప్రస్తుతము ఆ విజయవాడ సిపి కార్యాలయం కార్యాలయంలోని సిట్ అధికారుల ముందు కూడా ఏదైతే రిమాండ్ ఖైదీగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా ఆయనకు విచారణకు హాజరుపరిచారు. అతన్ని ఉదయమే విజయవాడ జైలు నుంచి కూడా వైద్య పరీక్షల అనంతరం కూడా ఇక్కడికి విజయవాడలోని సిట్ కార్యాలయానికి తరలించారు. ఇప్పుడు ప్రస్తుతం సిట్టు అధికారుల బృందం రెండు బృందాలుగా ఏర్పడి కూడా ప్రత్యేకంగా సజ్జల శ్రీధర్ రెడ్డితో ఒక బృందం ప్రశ్నిస్తుంది. అతనికి ఈ లిక్కర్ స్కామ్ ఉందో లిక్కర్ స్కామ్ కు సంబంధించి కూడా అతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అతను ఆ ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా అతని డిస్ట్రిబ్యూటరీ ద్వారా కూడా లిక్కర్ ఎంతవరకు మద్యం సరఫరా అంత ఆర్డర్లు అంటే దాదాపు పదివేల కోట్ల లిక్కర్ అతనికి ఆర్డర్ వచ్చింది. ఆ పదివేల కోట్లు కూడా వివిధ కంపెనీ షెల్ కంపెనీ ద్వారా కూడా వివిధ మార్గాల ద్వారా కూడా నిధులు కూడా తరలించినట్టు కూడా సిట్ అధికారులు పక్కా ఆధారాలతో సహా గుర్తించారు. దీనిపైన కూడా అతన్ని ఈ రోజు కూడా మరిన్ని ప్రశ్నలు ప్రశ్న వర్షం కురిపిస్తున్నారు. అయితే సజ్జల శ్రీధర్ రెడ్డి మటుకు కొన్ని కొన్నిటి మటుకు సమాధానం తనకు తెలియదు, ఈ కేసు నాకు సంబంధం లేదని చెప్పే విధంగా కూడా అతను సిట్ అధికారుల ముందు చెప్తూ వస్తున్నారు. అయితే సిట్ అధికారుల మటుకు ప్రశ్నల రూపంలో మటుకు ముక్కు తిప్పలు పెడుతూ మటుకు తమ దగ్గర ఉన్న సాక్ష్యాలతో సహా చూపిస్తూ కూడా ఈ సాక్ష్యాల్లో మీ ప్రమేయం ఉందని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు ఆ ప్రశ్నలు అడిగి అడిగే అడిగే నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి నుంచి కూడా వివిధ ప్రశ్నల రూపంలో కూడా సమాధానం సేకరిస్తున్నారు. అదే ఇదే ఇదే విధంగా కూడా ఈ కేసుకు సంబంధించి కూడా ప్రధానంగా ఏదైతే నిందితులు ఉన్నారో లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆ మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి అప్పుడు సీఎం ఓఎస్డీగా పనిచేశారు. ఇద్దరు కూడా కొద్దిసేపటి క్రితం ఈ రోజు మూడో రోజు కూడా వాళ్ళు సిట్టు విచారణకు హాజరయ్యారు. గత రెండు రోజులు కూడా వీళ్ళు కూడా సిట్టు విచారణకు హాజరయ్యారు. నిన్నటి రోజు కూడా ఇద్దరిని సంబంధించి దాదాపు పదమూడు గంటల పాటు కూడా సిట్ అధికారులు రాత్రి పదిన్నర వరకు కూడా వాళ్ళని విచారణ చేపట్టారు. అయితే ఈ రోజు మూడో రోజు కూడా ఈ రోజు నోటీస్ నోటీస్ ఇచ్చి వాళ్ళకు ఇక్కడికి సిట్టు విచారణకు రావాల్సింది చెప్పేసి కూడా ఆదేశించారు. ఈ మేరకు కూడా ధనంజయ రెడ్డి అలాగే ఆ కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఈ రోజు సిట్టు సిట్టు ముందుకు విచారణకు హాజరయ్యారు. వారిని కూడా సిట్టు వివిధ ప్రశ్నల రూపంలో కూడా పెద్ద ఎత్తున ప్రశ్నలు సంధిస్తుంది. ఏదైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించి నిధులు ఎక్కడెక్కడ తరలించారు, షెల్ కంపెనీ ద్వారా ఎక్కడికి తరలించారు, ముంబైతో పాటు ఇతర రియల్ ఎస్టేట్ కంపెనీకి ఎలా తరలించారు, అలాగే హైదరాబాద్ కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన ఆయన కుమారుడు రోహిత్ రెడ్డి సంబంధించిన ఒక కంపెనీ ద్వారా కూడా నిధులు మళ్లించినట్టు సమాచారం ఉంది. ఈ పక్క ఆధారాలతో కూడా వాళ్ళు ధనంజయ రెడ్డిని అలాగే కృష్ణమోహన్ రెడ్డిని ప్రశ్నించే నేపథ్యంలో అయితే వాళ్ళు మటుకు ఈ కేసుకు మాకు సంబంధం లేదు, ఎవరో మా పేర్లు చెప్తే మమ్మల్ని ప్రశ్నిస్తారా, మీరు మమ్మల్ని నిందితులుగా చేరుస్తారా అని చెప్పి రివర్స్ వాళ్ళని సిట్ అధికారులను ప్రశ్నించే నేపథ్యం నెలకొంది. అయితే ఈ రోజు కూడా సిట్ అధికారులు మటుకు ఇద్దరిని కూడా వివిధ ప్రశ్నలు సంధిస్తూ కూడా వాళ్ళ నుంచి జవాబులు రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు.
right
మరింత సమాచారాన్ని రాబట్టే పనిలో సిట్టు అధికారులు ఉన్నారు. అయితే ప్రస్తుతం సిట్టు అధికారి ఆ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కూడా సిట్టు బృందాల ముగ్గురిని కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ కుంభకోణానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం ఉన్నారు. అయితే మరోవైపు చూసుకుంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కీలక పరిణామం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈడీ కూడా ఏదైతే ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా రాజ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అతన్ని తమ ఒక వాగ్మూలం తీసుకునే విధంగా నా కోర్టు కూడా ఈడీ ఇప్పటికే ఆశ్రయించింది.
Right right
Ravi.
right thank you Srinivas. Palamuru జిల్లా కేంద్రంలో ప్రపంచ సుందరీమణుల పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై రెండు దేశాలకు చెందిన మిస్ వరల్డ్ కంటెస్ట్లు పిల్లలమర్రికి రానున్న నేపథ్యంలో.